హలో సార్, నా పేరు ఎనామిల్ అండి. గుర్తుకు రాలేదా? మీ దంతం పైన కవచంలాగా రక్షించేది నేనేనండి. నేనెంత స్ట్రాంగో మీకు తెలుసా? మట్టిలో కొన్ని వందల సంవత్సరాలు పాతేసినా నేను కరగను. నూనెలో వేసి కొన్ని రోజుల పాటు దేవినా నేను కరగను. అంత స్ట్రాంగ్గా ఉండే నన్ను మీరు మాత్రం కొన్ని తినకూడనివి తిని ముప్పు తిప్పలు పెడుతున్నారు. మరి నేను 1100 డిగ్రీలు వేడిని కూడా తట్టుకోగలిగే సామర్థ్యం కలిగి ఉన్న దాన్ని. మరి అలాంటి నన్ను మీరు ice creams, chocolates, cool drinks, బిస్కెట్లు, అతి చల్లటివి ఇలాంటివి తీసుకుని నన్ను కరిగిపోయేటట్టు చేస్తున్నారు. యాసిడ్ ఫుడ్స్ ప్రధానంగా నాకు ముప్పు తిప్పలు పెడుతుంటాయి. ఇలాంటి వాటిని తిన్నారు అంటే, నేను కరిగాను అంటే దంతం బయటపడుతుంది. దాంతో పళ్ళు జీవమంటం, పళ్ళు పుచ్చటం, పళ్ళు ఊడిపోవటం చేస్తాయి. తర్వాత మీకు నమలటానికి నేను మాత్రం మిగలను. కాబట్టి నన్ను సంరక్షించండి. మీరు చక్కగా నవ్వినప్పుడు నేను బయటపడుతూ మీ అందాన్ని పెంచుతాను. కాబట్టి నా హెల్తే మీ health.